ఏదైనా కానీ మనకు అక్కడ ఆప్షన్ ఇస్తున్నారు. అక్కడ డెలివరీ బాయ్ వచ్చి మన ఎదురుగుండా ఓపెన్ చేసి చూపించిన తర్వాత మనం తీసుకోవచ్చు. చేస్తున్నారంటే సెక్యూరిటీ పెరిగింది కాబట్టి ఇప్పుడు ఇదివరకు మాదిరిగా లేదు. మనకి టూ థౌజండ్ నైన్టీన్లో ఈ యాక్ట్ని.
దీంట్లో ఒక పాల గురించి మాట్లాడారు. పాల గురించి మాట్లాడ.
బివి బంగారరాజు గారు, Consumer Voluntary Organisation senior leader. మాత్రము ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాష్ ప్రైజ్ కూడా ఇస్తున్నారు. పివి నరసింహారావు గారు,
నేను మంచి సీనియర్ నాయకులు, అవేర్నెస్ అన్ని కార్యక్రమాల్లోనూ ఉంటారండి. మంచి లీడర్ శనివారపుపేట.
డాక్టర్ వి విజయకృష్ణ గారు, district vigilance committee member, vigilance committee member వారు కూడా రావాలి.
శుభాకాంక్షలు పేరు పేరున తెలియజేస్తానండి. ఈనాటి ఈ యొక్క సభా కార్యక్రమానికి సభా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు డిఎస్ఓ సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్నటువంటి వినియోగదారుల సంఘ అధ్యక్షులు కట్ట సత్యనారాయణ గారు, పెద్దలు రామచంద్ర గారు, బంగారాజు గారు, ఇప్పటివరకు మాట్లాడినటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికారులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులు, స్టూడెంట్స్ అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తానండి. బ్రిటిష్ పాలకులు మన దేశాన్ని దోచుకున్నారు, మనల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టారు అనేది చరిత్ర చరిత్రలో మనం లేకపోయినా చరిత్ర కత్తిని మనం తెలుసుకున్నాం కాబట్టి ఆ సంగతి మనకు తెలుసు. ఆ క్రమంలో మరి ఎందరో త్యాగమూర్తుల యొక్క ప్రాణ మాన త్యాగాలు చేసి దాని ఫలితం సిద్ధించినటువంటి స్వతంత్ర భారతంలో స్వతంత్ర భారతం ఏర్పడిన తర్వాత, స్వతంత్ర పరిపాలనకు వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దశాబ్దాల తరబడి బ్రిటిష్ పాలకులు మన దేశాన్ని, మన ప్రజల్ని దోచుకున్నారు. ఇప్పుడు కూడా ఆనాడు వాళ్ళు దోచుకుంటూ ఇప్పుడు మన భారతీయులు మన ప్రజలు దోచుకునే పరిస్థితుల్లో ఉన్నారు అనే ఆలోచనతోటి అప్పుడున్నటువంటి పాలకులు, ప్రభుత్వాలు వినియోగదారులు నష్టపోకుండా ఉండాలని, దోపిడీకి గురి కాకుండా ఉండాలన్న ఆలోచనతోటి ఒక చట్టబద్ధమైనటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చి మరి చక్కగా అమలు చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, దానికోసం పనిచేసినటువంటి మన వినియోగదారుల సంఘాలకు, సంక్షేమ సంఘాలకు, నాయకులకు మరొకసారి గ్లా గట్టిగా క్లాస్ కొట్టి వాళ్ళకి అభినందనలు చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరి సోదరులారా, మరి ఆ క్రమంలో భాగంగా ఈరోజు చక్కగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి జిల్లా ముఖ్య కేంద్రంలో వేదిక మీద పెద్దల్ని, అధికారుల్ని, మరి నాయకుల్ని, విద్యార్థుల్ని కూర్చోబెట్టి మరి అవగాహన మరి సదస్సు అవగాహన మరి ఏర్పాటు చేసేందుకు మరి చక్కగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరి డిఎస్ఓ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి మరి హృదయపూర్వక.
నమస్కారం. మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి కన్జ్యూమర్ విజిలెన్స్ కమిటీ మానిటరింగ్ మెంబర్స్కి మరియు ఆర్గనైజేషన్స్ ఫ్రమ్ కన్జ్యూమర్ క్లబ్స్కి సంబంధించినటువంటి అందరికీను నా నమస్కారములు. మనకి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ రైట్ అనేది కూడా మనకి ఒక చట్టం అనేది ఉంది. సో ఈ చట్టం ద్వారా కూడా ప్రతి ఒక్క కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళు కొన్న ప్రతి వస్తువుకి కూడా ఆ వాల్యూ ఏదైతే ఉందో అది మనకి కరెక్ట్గా క్వాలిటీగా వాళ్ళకి అందాలనే ఉద్దేశంతో ఈ యాక్ట్ అనేది పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలా వరకు కూడా మనకి పబ్లిక్లో అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంది. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మనం జిల్లాలో two sixty four consumer clubs ఏర్పాటు చేస్తున్నాము. స్కూల్స్లో కూడా స్టూడెంట్స్ అందరినీ కూడా వాలంటీ వాలంటరీగా మీరందరూ కూడా ఈ కన్జ్యూమర్ క్లబ్లో మెంబర్ అవ్వటం వలన మరియు మీకు అందరికీ కూడా ఈరోజు మనకి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్త్న కన్జ్యూమ్ నేషనల్ కన్జ్యూమర్స్ డే కింద కూడా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఈ వాలంట్ మీరందరికీ కూడా స్కూల్లో అవేర్నెస్ ఎందుకు క్రియేట్ చేయడం, ఈ ఎస్ఏ కాంపిటీషన్స్ కానీ, డిబేట్ కానీ, ఎలక్యూషన్ కానీ ఇవన్నీ పెట్టడం యొక్క ఉద్దేశం ప్రతి ఒక్క విద్యార్థి దశ నుంచే కూడా మీరు కన్జ్యూమర్స్ రైట్స్ ఏంటి అనేది కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యాక్ట్లో ప్రొవిజన్స్ ఏమున్నాయి, ఒకవేళ ఎవరైనా నష్టపోతే దాన్ని ఎలా దాని మీద కేసు వేసి ఎలా దాన్ని మీరు రికవర్ చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా ఇవన్నీ అవేర్నెస్ కోసం అనేది ఈ యాక్ట్ ఉంది. మనకి మ్యాగజైన్ ఉంది, మ్యాగజైన్ కూడా అందరికీ ఇచ్చి ఉన్నారా? సో ఈ మ్యాగజైన్లోనే మీకు మేలు కొలుపు అనే మ్యాగజైన్ ద్వారా కూడా మనకి ఎవ్రీ మంత్ అనేది ఆర్టికల్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఎక్కడైనాటువంటి ఎక్కడైనా నష్టపోయినటువంటి కన్జ్యూమర్స్ ఎవరున్నారో, వాళ్ళు ఏ విధంగా నష్టపోయారు, ఎటు ఎన్ని ఎన్ని రకాల మోసాలు జరుగుతున్నాయి అనేది కూడా మీకు తెలుస్తుంది. ఒకటి, ఇదివరకటి కంటే కూడా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అన్నీ కూడా మనం డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాము, ఇంటర్నెట్ బ్యాంకింగ్ చేస్తున్నారు, ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాము, అండ్ త్రూ ఫోన్, మొబైల్ అందరూ కూడా స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేస్తున్నారు. సో మనకు వచ్చేటువంటి బ్యాంక్ లింకప్ అయింది. ప్రతి దగ్గర కూడా మన మొబైల్ నెంబరు, ఆధార్ నెంబర్ అనేది ఎనీ ట్రాన్సాక్షన్కి లింక్ అయినప్పుడు, సో వీటిని ఉపయోగించుకొని, అంటే ఆధార్ నెంబరు, మొబైల్ నెంబర్ తెలిసినట్లయితే మీ పేరు తెలుసుకొని దాని ప్రకారం వాళ్ళు రకరకాల అటువంటి మోసం అనేది చేయడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు మనము ఇది వాటిలో ఎలా అవగాహన అనేది ఉండాలి. ఇప్పుడు మనకు ఓటీపీ వస్తుంది, ఓటీపీ ఎట్లా వస్తుంది? సో అది సంథింగ్ మీకు ఇచ్చేటువంటి ఆన్లైన్లో మీరు షాపింగ్ చేశారు, మీకు ఓటీపీ క్లిక్ చేయండి, నెంబర్ చెప్పండి అని చెప్పి వస్తుంది. మీరు అవునా కాదో తెలియకుండా చేయటం, లేదైతే కొత్త నెంబర్ నుంచి మీకు మెసేజ్ రావడం, మెసేజ్లో కూడా మీకు లింక్ అనేది ఒకటి క్లిక్ చేయండి, లింక్లో మీ డేటా అంతా కూడా ఫీడ్ చేసినట్లయితే మీకు దీనికి సంబంధించి సమ్ క్యాష్ ప్రైజ్ వస్తుంది, ఏదో ఒక ఇన్సెంటివ్ ఉంది అని చెప్పేసి ప్రలోభ పెట్టడం. ఈవెన్ సిమ్ కూడా మీరు కొంతమంది ఈవెన్ ఓటీపీ చెప్పకపోయినప్పటికీ కూడా వాళ్ళ బ్యాంక్లో ఉన్నటువంటి అకౌంట్ అంతా కూడా సమ్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారా కూడా తీసేయడం జరిగింది. అది ఎలా జరిగింది అని అన్నప్పుడు, సిమ్ ఉన్నప్పుడు మీ సిమ్ కూడా బ్లాక్ చేసి సేమ్ మీ నెంబర్ మీదే ఇంకొక సిమ్ని వాళ్ళు యాక్టివేట్ చేసి దానికి టైఅప్ చేసి కూడా ఇలా రకరకాలైనటువంటి క్రైమ్ అనేది చేస్తున్నారు. సో ఇవన్నీ జరగకుండా ఉండాలి. ప్లస్ ఈవెన్ అదేనే కాదు, ఆన్లైన్లో ఉన్నటువంటి డిజిటల్ ట్రాన్సాక్షన్సే కాదు, మరి జనరల్ పబ్లిక్ వెళ్ళినప్పుడు మనం డే టు డే ట్రాన్సాక్షన్స్లో కూడా ఎన్నో కల్తీ కానీ ఎన్నో కానీ జరుగుతూ ఉన్నాయి. సో అవన్నీ ఎలా మనకి జరుగుతుందా లేదా, ఏది క్వాలిటీ మెటీరియల్ ఏది కాదు, దీనికి ఎలా అనేది మనము తెలుసుకోవాలనేది ఉండాలి అంటే కనుక ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ రైట్ ఉన్నటువంటి యాక్ట్ అనేది మీరు చదువుకోగలిగినా, మీకు దీని గురించి అవగాహన కనుక తెలిస్తే కనుక ఇవన్నీ కూడా మనము ఆ రైట్ ప్రకారం మీరు మీకు ఉండేటువంటి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అనేది రావడానికి అవకాశం ఉంది. సో మీకు ఇప్పటివరకు కూడా ఈ కన్జ్యూమర్ క్లబ్స్ ద్వారా కూడా ఈ స్టూడెంట్స్ అంతా ఉన్నారు కదండి. సో వీళ్ళందరూ కూడా మీరు యాక్టివ్ పార్టిసిపేషన్ చేస్తూ మీ ఇంట్లో ఉన్నటువంటి మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ స్కూల్స్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్ సర్కిల్ కూడా చెప్పడం ద్వారా కూడా ఈ అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం. ఇది మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనకి ప్రతి ఒక్కదానికి కూడా కంపల్సరీగా కూడా ఎనీథింగ్ సేల్ చేసినప్పుడు బిల్ అనేది కంపల్సరీ. ఇప్పుడు మీకు బిల్ లేకపోతే మీకు అమౌంట్ తక్కువకి ఇస్తాము అన్నప్పుడు సపోజ్ మీరు తీసుకుంటారు, ఏదైనా పర్చేస్ చేస్తారు without bill, without G S T bill, bill లేకుండా తీసుకున్నప్పుడు ఏమవుతుంది, సపోజ్ అది ఏదన్నా క్వాలిటీలో తక్కువ తేడా ఉన్నప్పుడు ఇమీడియట్గా వెళ్ళినప్పుడు వితౌట్ బిల్ లేకపోతే మీరు కన్జ్యూమర్ కోర్టులో వేయటానికి కానీ మీకున్నటువంటి ప్రూఫ్ కానీ ఎవిడెన్సెస్ కానీ ఏమీ ఉండవు. కాబట్టి ఖచ్చితంగా కూడా అందరూ కూడా ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీరు ఏదైతే పర్చేస్ చేస్తారో బిల్ అనేది తీసుకోవాలి. సో అది ఒకటి మనకు ముఖ్యంగా అందరూ కూడా అవేర్నెస్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మనం తీసుకొచ్చిన మెటీరియల్లో కూడా మనకి లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఉన్నారు. సో మనకి వెయిట్స్ అండ్ మెజర్స్లో కూడా మనకి కరెక్ట్ వెయిట్ ఇస్తున్నారా లేదా, ఆ వెయిట్ అనేది తగ్గించడం ద్వారా కూడా, లేకపోతే అక్కడ మనకి ఏ విధంగా దాన్ని రాంగ్గా మనకి వెయిట్ తక్కువ చేసి చూపిస్తున్నారు. సో ఇటువంటివి మనకి చాలా ఉంటాయి. ఇప్పుడు మనకి ఈవెన్ గోల్డ్ కానీ, గోల్డ్ పర్చేస్ చేసినా కానీ, లేకపోతే ఈవెన్ వెజిటబుల్స్ వెజిటబుల్స్ దగ్గర నుంచి ఇంకెనీథింగ్ కూడా మనకి ఈ మార్కెటింగ్ అండ్ ఎక్స్పైరీ డేట్ ఇస్తున్నారా లేదు, మనకి ముందే డ్యూరబుల్ టైంలో ఇస్తున్నారా లేదా, ఇలా ప్రతిదీ కూడా మనము వెరిఫై చేసుకొని చేయాలి అంటే ముందు దాని గురించి మీకు అవగాహన ఉండాలి. సో ఆ అవగాహన కోసం మాత్రమే ఈరోజు మనము అందరికీ కూడా ఈ స్టూడెంట్ క్లబ్స్ వాళ్ళ ద్వారా కూడా మీకు అవగాహన కలిగించడము. సో దాంట్లో మీరు ఎవరైతే పార్టిసిపేట్ చేసి విన్ అయ్యారో వాళ్ళకి కూడా ఈరోజు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తాము. ఎవ్రీ ఇయర్ కూడా మనం ఈ మీటింగ్స్ అనేది కండక్ట్ చేసుకుంటున్నాము. సో కాబట్టి మీ అందరూ కూడా కన్జ్యూమర్ రైట్స్కి అందరూ కూడా మీరు అవేర్నెస్ క్రియేట్ చేయాలని స్టూడెంట్స్, అదేవిధంగా మనకి vigilance monitoring committee members, voluntary organisations ఎవరైతే ఉన్నారో పబ్లిక్ మీరు మీ ద్వారా కూడా మంచి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎక్కడా కూడా కన్జ్యూమరు ఎటువంటి విషయంలో కూడా నష్టపోకుండా దోహదపడటానికి మన జిల్లా నుంచి మీ అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి భావిస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పరిస్థితి ఉరుకులు పరుగుల దైనందిన జీవితంలో అక్కడ రేట్లు కూడా పరిశీలించుకోలేని పరిస్థితి, దాంట్లో అవకతవకలు జరిగితే ఏం చేయాలి, ఇలా యాక్ట్ ఒకటి ఉందని తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా విలేజెస్ వరకు కూడా రీచ్ అవ్వాలనేది మా కాన్సెప్ట్. సో మ్యాక్సిమం మేము ట్రై చేస్తున్నాము, రీచ్ అవుతాము. సో మిగతా వాళ్ళందరూ కూడా దీని మీద అవేర్నెస్ పెంచుకుని ఎవరైతే అన్రీచ్డ్ పీపుల్ ఎవరైతే ఉంటారో, అండర్ సర్వ్డ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తే ముందు ముందు మనం బెటర్ సొసైటీని మనం చూడగలుగుతాం. Thank you for giving this opportunity.
B Mounika, B Mounika, U Pavan Kumar, U S B S government junior college Jangareddygudem junior college Eluru, S P school, government junior college Jeelugumilli. మొదలుగా Sharvani high school Eluru. R Mamata, J Bhuvana Padmasri, Gandhinagar M P L high school.
Thank you.
ఇప్పుడు ప్రైజులు పొందిన వారంతా కూడా ఎస్ఏ రైటింగ్లో ప్రైజులు తీసుకున్న వారే. హేమవల్లి తక్కువ తీసుకోవాలి, లేకపోతే ఎంఆర్పి రేట్ అన్న తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు అనే దాని మీద మనకు తెలియపరిచారు. Are Dhanusha, are Dhanusha వారు రెడీగా ఉండాలి.
చప్పట్లు కొట్టండి, పిల్లల్ని అభి అభినందిస్తూ
అందరూ సపోర్ట్లు కొట్టండి. సిఏపిఎస్ రామానుజాచార్యులు గారు, సీనియర్ అడ్వకేట్ గారు,
రండి సార్.
అవన్నీ చూస్తూ ఉంటాం కదా. దాంట్లో ఏంటి అని అంటే మనం తెలుసుకోవాల్సిన విషయం అంటే వెయిట్ ఒక.
విజిలెన్స్ కమిటీ మెంబర్ బి సుమాంజలి వీరు.